దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు గంట ఎందుకు కొడతారు? పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లోకి, గుళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు అక్కడ దేవుణ్ణి స్మరించుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ గంట కొడతాం. అలాగే పూజారి గుళ్ళో దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు గంట కొడతాడు. హారతి తర్వాత ఒక గంట కొడతాడు. మరి గంటలు ఎందుకు కొడతారు? ఆ గంట ఎటువంటి ఫలితాన్ని, పరమార్థాన్ని తెలుపుతాయో చూద్దాం. గంటను మ్రోగించినప్పుడు ఓం అనే ప్రణవనాదం వెలువడుతుంది. గంటనాదం మనోచింతలన్నింటినీ పారద్రోలి మనసుని దైవం వైపుకు మరల్చుతుంది. గంట అంటే మండపంలోని గంట. దేవుడిని దర్శిస్తున్న వ్యక్తి చెవిలో ఓంకార ధ్వనిని నింపడానికి ఉపయోగించే గంట. ఆ గంటను అలాంటి గంటను దేవుడికి ఎదురుగా మండపంలో ఉన్న గంటను హారతి ఇచ్చేటప్పుడు మోగించకూడదు. ఎందుకనగా అంటే ఓంకార నాదానికి సమానమైన అనుకరణ ధ్వనిని లోపల వింటూ మాత్రమే దైవాన్ని దర్శించాలి. అనుకరణ ధ్వని అంటే గంట కొట్టాక కొంతసేపటి వరకు వచ్చే చిన్నపాటి ఊ అని వినిపించే శబ్దం అన్నమాట. హారతి గంట ఆహ్వానిస్తున్నామని చెప్పడానికి గంట దేవతలందరినీ గంట కొడుతున్న సమయంలో ఆ దైవాంశ ఆ విగ్రహంలోనికి చేరాలని ప్రార్థిస్తున్నామని, ఆ దైవాంశ విగ్రహంలోకి చేరినప్పుడు ఉన్న రూపాన్ని హారతి వెలుగులో ఆలయంలో చూపడం జరుగుతుందని తెలుపుతుంది ఆ హారతి గంట. అందువల్ల హారతి ఇచ్చే సమయంలో దేవుడిని ప్రత్యక్ష దైవాంశ చేరిన రూపంగా దర్శించాలని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you so much.